ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న టైం రానే వచ్చేసింది. మరికొద్ది గంటల్లోనే gst కొత్త రేట్ల అమల్లోకి రాబోతున్నాయి. gst సంస్కరణలో ఇప్పటి వరకు ఉన్నటువంటి స్లాబులను మూడింటికి కుదించింది. పేదలు, సామాన్యులు ఎక్కువగా ఉపయోగించే వస్తువులపై 5% gst మాత్రమే విధించింది ప్రభుత్వం. ఇక ఆరోగ్యానికి హానికరమైనవి, లగ్జరీ వస్తువులు 40% gst పడబోతున్నాయి. సోమవారం నుంచి health and life insurance policy ధరలు తగ్గే ఛాన్స్ కూడా ఉంది. ఇక gst మొత్తానికే రద్దు చేయడంతో ఒక్కో పాలసీపై 2 నుంచి 3 వేల రూపాయలు తగ్గే అవకాశం ఉంది. ఇటు 33 ప్రాణాధార ఔషధాలపై జీఎస్టీని 12% నుంచి 0కు తగ్గించింది. క్యాన్సర్ మందులపై ఉన్నటువంటి జీఎస్టీని తొలగించింది. Grade oxygen, diagnostic kits, glucometer, test strips అలాగే కళ్లద్దాలపై 5%కి gst తగ్గించారు. దీంతో వీటి రేట్లు భారీగా తగ్గబోతున్నాయి. ఇటు ఆహార పదార్థాల ధరలు కూడా తగ్గబోతున్నాయి. ఇప్పటి వరకు 5% పన్ను స్లాబ్లో ఉన్నటువంటి కొన్ని వస్తువులపై పూర్తిగా జీఎస్టీని ఎత్తివేశారు. అల్ట్రా హై టెంపరేచర్ పాలు, పన్నీర్, రోటీ, చపాతీ, పరాటా వంటి అన్ని రకాల భారతీయ బ్రెడ్లు జీరో ట్యాక్స్ స్లాబ్లోకి వచ్చేశాయి. ఉప్పు, భుజియా, సాస్లు, పాస్తా, నూడిల్స్, చాక్లెట్లు, కాఫీ, నిల్వ చేసిన మాంసం, వెన్న, నెయ్యి, కార్న్ఫ్లెక్స్ వంటి వాటి పన్నును 5%కి తగ్గించారు. ఇక ఇంట్లో వాడేటువంటి వస్తువుల రేట్లు తగ్గబోతున్నాయి. సబ్బులు, హెయిర్ ఆయిల్స్, టాయిలెట్ సబ్బులు, షాంపూలు, టూత్ బ్రష్లు, అలాగే పేస్ట్లు, షేవింగ్ క్రీమ్స్ ఇలాంటి వాటిపై 18% ఉన్నటువంటి జీఎస్టీని 5%కి తగ్గించారు. గిన్నెలు, feeding bottles, napkins, chemical diapers, ఇక కుట్టు మిషన్లు గతంలో 12% స్లాబ్లో ఉండగా ఇప్పుడు వాటిని 5%లోకి తీసుకొచ్చేశారు. సైకిళ్లు, టేబుళ్లు, కిచెన్ వస్తువులు, ఇతర గృహావసర వస్తువులు ఇప్పటి వరకు కూడా 12, 18 అలాగే 28% స్లాబుల నుంచి 5% స్లాబుల్లోకి తీసుకొచ్చారు. ఇక మొబైల్ ఫోన్ల ధరలు కూడా తగ్గబోతున్నాయి. గతంలో 12% gst ఉండగా ఈసారి 18% కిందకు తీసుకొచ్చారు. అయితే 12% gst రద్దు చేసి ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ సర్దుబాటు చేశారు. దాంతో చైన్ సప్లైలో పన్ను భారం తగ్గుతుంది. ఫలితంగా ఫోన్ల ధరలు 5 నుంచి 7% తగ్గబోతున్నాయి. ఏసీలు, టీవీలు, వాషింగ్ మిషన్ల ధరలు కూడా తగ్గబోతున్నాయి. 28% నుంచి 18%కి జీఎస్టీని తగ్గించారు వీటిపై. ఇక ఇల్లు నిర్మించుకునే వారికి ఊరట తగ్గబోతోంది. సిమెంట్ రేట్లు కూడా తగ్గబోతున్నాయి. సిమెంట్ పై ఇప్పటి వరకు ఉన్నటువంటి 28% జీఎస్టీని 18%కి తగ్గించారు. కొత్త జీఎస్టీతో గృహ నిర్మాణదారులకు భారీ ఊరట కలగబోతోందా? సిమెంట్ ధరల తగ్గింపుతో నిర్మాణ రంగానికి ఊతమిస్తుందా? రైతులకు వ్యవసాయ పరికరాలు మరింత చౌకగా లభించబోతున్నాయా? చేనేత రంగానికి మరింత ప్రయోజనం కలగనుందా?
కేంద్ర ప్రభుత్వం తెచ్చిన కొత్త gst విధానంతో పేద మధ్యతరగతి వర్గాలకు భారీ ఊరట కలగనుంది. ముఖ్యంగా గృహ నిర్మాణదారులకు ఉపశమనం లభించనుంది. ఇనుము, సిమెంట్ పై గతంలో 28% ఉన్న జీఎస్టీని 18%కి తగ్గించారు. అలాగే ఇటుకలు, టైల్స్ పై ఉన్న 1% జీఎస్టీని 5%కి కుదించారు. తగ్గిన జీఎస్టీతో పేద మధ్యతరగతి వర్గాల ఇళ్ల నిర్మాణం కల సాకారం కానుంది. కేంద్రం తీసుకున్న నిర్ణయం నిర్మాణ రంగానికి ఊతమిస్తుందని ఖమ్మం జిల్లా సిమెంట్ వ్యాపారులు అంటున్నారు.
సిమెంట్ యాక్చువల్గా ఇప్పుడు 28% స్లాబ్లో ఉందండి. దాన్ని రేపు 22వ తారీఖు నుంచి 18% స్లాబ్లోకి మార్చారు. దానివల్ల ఏంటంటే ఆటోమేటిక్ రేటు 20 రూపాయల నుంచి 30 రూపాయలకు తగ్గుతుంది. దానివల్ల కస్టమర్లకి, అంటే ముఖ్యంగా మధ్యతరగతి వాళ్ళకి చాలా ఉపయోగం. ఎట్ the same time ఏంటంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్కి, అంటే పెద్ద పెద్ద బిల్డర్లు అపార్ట్మెంట్లు అట్లాంటివి కట్టడానికి కూడా వాళ్ళకు కూడా కొద్దిగా ఊతం ఇచ్చినట్టు ఉంటుంది.
రైతుల కోసం వ్యవసాయ పరికరాలపై జీఎస్టీని 12 నుంచి 5%కి తగ్గించారు. 85% తక్కువ ధరకు వ్యవసాయ పరికరాలు కొనుగోలు చేసే అవకాశం దక్కిందని వ్యాపారులు చెబుతున్నారు. కొత్త gst ధరలు రైతులకు ప్రయోజనకరంగా ఉంటుందని అంటున్నారు.
ఈ 12% gst ఎగిరిపోవడం అనేది తీసేయడం వల్ల మ్యాక్సిమం 85% మాకు అగ్రికల్చర్ రిలేటెడ్ ప్రోడక్ట్స్ అన్నీ కూడా 5%కి వస్తున్నాయి. దీనివల్ల మాకు మేజర్గా ఎస్పెషల్లీ డైరెక్ట్ ఆర్ ఇండైరెక్ట్ ఫార్మర్స్కి చాలా బెనిఫిట్గా ఉంటుంది. ఈ స్లాబ్ రేట్ అనేది పర్సనల్గా మా రిలేటెడ్ బిజినెస్ పరంగా వచ్చేసరికి హర్షించదగ్గ విషయం ఇది. అటు బిజినెస్ పరంగా కానీ, ఫార్మర్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ, పర్చేజ్ సైడ్ కానీ మంచి ఎంకరేజ్మెంట్ ప్రోడక్ట్ ఇది.
ఆరోగ్య బీమా, జీవిత బీమా, ఫ్యామిలీ ఫ్లోటర్ పాలసీలపై జీఎస్టీని పూర్తిగా రద్దు చేశారు. కేంద్రం తీసుకున్న నిర్ణయం పేద మధ్యతరగతి వర్గాలకి శుభ పరిణామమని, అలాగే వ్యాపారం కూడా పెరుగుతుందని ఇన్సూరెన్స్ కంపెనీల ప్రతినిధులు అంటున్నారు.
ఇన్సూరెన్స్ లైఫ్ పాలసీలకు వచ్చేసి 4.5%ని, తర్వాత టర్మ్ పాలసీకి 18%ని, ఇల్లు పాలసీలకు 18%ని, హెల్త్ పాలసీలు కూడా 18% ఈ జిఎస్టీని పూర్తిగా ఎత్తేయడం జరిగింది. పూర్తిగా ఈ అన్ని రకాల ఇన్సూరెన్స్ మీద జీరో చేయడం జరిగింది. ఇది పూర్తిగా ఆనందదాయకమనే చెప్పొచ్చు.
gst కౌన్సిల్ తీసుకున్న నిర్ణయంతో బట్టలు మరింత చౌకగా లభించనున్నాయి. 2500 వరకున్న దుస్తులను 5% gst స్లాబ్లోకి తెచ్చారు. ఈ నిర్ణయం చేనేత రంగానికి మంచి ప్రయోజనం కలుగుతుంది అంటున్నారు.